కాంగ్రెస్ పార్టీ నుంచి మా యొక్క విన్నపం అనుకోండి, ప్రజల తరపున డిమాండ్ అనుకోండి, ఈ దినం ఎఫ్సీల కోసం 4 చక్రాల వాహనాలు అయితేనే, 3 చక్రాల వాహనాలు అయితేనే, టిప్పర్లు అయితేనే, నిరుద్యోగులు పరిశ్రమలు లేక తమ జీవనోపాధి కోసం పెట్టుకున్నటువంటి వాహనాలు ఈ దినం జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటికి తీసుకెళ్ళి ఫిట్నెస్ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే భారంతో కూడుకున్నటువంటి పని. అదేవిధంగా ట్రాక్టర్కు ట్రాలీ కలిపి ఒకే బుక్ ఉండేది, ఇప్పుడు సపరేట్ సపరేట్ చేశారు. దాన్ని మళ్ళా ట్రాలీకి సపరేట్గా ఫిట్నెస్ను అని చెప్పడం అంటే ఏ విధంగా తీసుకెళ్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం? తుగ్లక్ పాలనను కల్పించే విధంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలనే మరి మీరు చేస్తున్నారు. ప్రజలను ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తారో ప్రభుత్వాలు మనుగడ సాగించినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. జిల్లా కేంద్రాలలో ప్రైవేట్ పరం చేశాం, అక్కడ మీరు వచ్చి ఫిట్నెస్ సర్టిఫికెట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే వాళ్లకు ఇక్కడి నుంచి పొయ్యి రావడానికి అయ్యేటువంటి డీజిల్ ఖర్చు అయితేనే ఒకరోజు వృధా చేసుకొని అక్కడికి వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గమనించి ఇటువంటి నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన.